ఆగస్టు పదహారు మనకు వరలక్ష్మి వ్రతము. ఈ వ్రతం రోజున మర్చిపోకుండా ఇంటి గుమ్మం ముందు ఈ మూడు వస్తువులు పెడితే చాలు, లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా గుమ్మం ముందు ఈ మూడు వస్తువులను పెట్టండి. అలా పెట్టుకోవడం వల్ల అదృష్టము, ఐశ్వర్యము, ఎనలేని సంపద మీ సొంతము. అలానే కాకుండా తిరుగులేని యోగాలు కూడా మీకు కలుగుతాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ మూడు వస్తువులకు శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి రూపాలుగా భావించే ఈ మూడు వస్తువులు మన ఇంటి గుమ్మం దగ్గర పెట్టుకోవడం వల్ల మనకు అదృష్టము, ఐశ్వర్యము కూడా కలుగుతుందన్నమాట. మనకేంటంటే కనుక ఆగస్టు పదహారవ తేదీన వరలక్ష్మి వ్రతము రానుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తిని అంటే ఇచ్చే వ్రతం అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవిని అంటే ఆ వరాల తల్లిని మనము చక్కగా పూజించుకుంటే మన ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదని, ధనానికి ధాన్యానికి లోటు ఉండదని, అలానే కాకుండా ఏంటంటే మన సంపద పెరుగుతుందని మనం భావించుకుని చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాం. అలానే కాకుండా varalakshmi vratham రోజున ఏంటంటే కనుకనండి, ఇంటిని చక్కగా ముస్తాబు చేస్తాము. అంటే ఇంటిని కూడా చక్కగా అలంకరించుకుని అమ్మవారిని అంటే ప్రతిష్టాపన చేసుకుని ఆ తర్వాత ఏంటంటే పూజా కార్యక్రమాలు చేసుకుని ఇంటికి వచ్చిన ముత్తైదులు అందరికీ కూడా మనం లక్ష్మీ రూపంగా భావించి వాయనాలు ఇవ్వటం. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా అమ్మవారికి ఇష్టమైన పిండి వంటలు, నైవేద్యాలు, రకరకాల అమ్మవారి అలంకరణలు ఇవన్నీ కూడా మనం చేస్తాం. మనం కూడా లక్ష్మీదేవి రూపంగా భావించుకుని చక్కగా ఏంటంటే నిండుగా తయారవుతూ ఉంటాం కదా. అంతటి పరమ పవిత్రమైన రోజు అనమాట. ఎవరింటికైతే లక్ష్మీదేవి రావాలి, ఎవరింట్లో అయితే తిష్ట వేసుకుని కూర్చోవాలి అని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గనక గుమ్మం దగ్గర ఈ వస్తువులని ఖచ్చితంగా పెట్టాలి అని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. పురాణ గ్రంథం ప్రకారం ఏంటంటే గనక ఈ వస్తువులకు అత్యంత శక్తి ఉంటుందన్నమాట. ఈ వస్తువులు చాలా చాలా పవిత్రమైనవిగా కూడా భావించబడతాయి. కాబట్టి ఈ వస్తువులని ముఖ్యంగా మన గుమ్మం దగ్గర పెట్టుకుంటే మన సంపాదన తరగదు, మన ఐశ్వర్యం పెరుగుతుంది, మనకు కావలసినంత అంటే అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది అని మరి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా చక్కగా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా అసలు మనం ఏ వస్తువులని పెట్టాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక రండి, మనము చక్కగా varalakshmi vratham రోజు ఈ మూడు వస్తువులు అనమాట. ఈ మూడు వస్తువులు కూడా ఏంటంటే మనకు లభిస్తాయి. అలానే కాకుండా ఈ మూడు వస్తువులు కూడా మనకి ఏంటంటే దొరుకుతాయి అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అంటే మన బడ్జెట్లో మనకు దొరికే వస్తువులని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ వస్తువులని ఖచ్చితంగా తెచ్చుకోండి. మనం ఎన్నో వస్తువులని తెచ్చుకుంటాం, ఈ ఇందులో ఈ వస్తువులని ఖచ్చితంగా తెచ్చుకోవాలన్నమాట. ఇక్కడ చూసే విధంగా ఏంటంటే కనుకనండి, ఏనుగు బొమ్మ. ఎందుకంటే లక్ష్మీదేవి చిత్రపటం కావచ్చు, లక్ష్మీదేవి అంటే పక్కన ఉండే ఏనుగు బొమ్మలు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మన ఇంటి సింహద్వారం దగ్గర అంటే మన తలుపులపై లేదంటే మన గోడలపై ఏనుగు ఏనుగు బొమ్మలు ఉండాలి. ఈ ఏనుగు బొమ్మలు ఏంటంటే కనుక తొండం పైకెత్తినట్టు ఉంటే మన ఇంటికి అదృష్టము, ఐశ్వర్యము, ఎనలేని సంపద మన సొంతము. అలానే కాకుండా ఏనుగు బొమ్మల్ని మనము అంటే గోడలపై కావచ్చు, తలుపులపై కావచ్చు మనం పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో మన భర్త సంపాదన విపరీతంగా పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన ఏనుగు బొమ్మల్ని ఖచ్చితంగా ఏంటంటే కనుక varalakshmi vratham రోజు తెచ్చుకొని మీ ఇంటి గుమ్మం దగ్గర కావచ్చు, లేదంటే కనుక మీ అంటే తలుపులపై కావచ్చు, లేదంటే గోడలపై కావచ్చు అతికించండి. ఎందుకంటే మనకు ఏనుగు బొమ్మలు మనం ఒకవేళ తెచ్చుకోకపోయినా వీటి మాదిరిగానే మనకి ఏంటంటే స్టిక్కర్స్ దొరుకుతూ ఉంటాయి. వాటినైనా సరే తెచ్చుకొని తలుపులపై లేదంటే గోడలపై మనం చక్కగా అతికించామనుకోండి, ఇక మన ఇంట్లోకి లక్ష్మీదేవి వద్దన్నా సరే వస్తుంది, వద్దన్నా సరే ధనాన్ని ఇస్తుందన్నమాట. మన సంపాదనను కూడా అదే రీతిలో పెంచుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ ఏనుగు బొమ్మల్ని తెచ్చుకోండి. ఈ ఏనుగు బొమ్మలు ఏంటంటే గనక అమ్మవారి రూపాలన్నమాట. అమ్మవారికి అత్యంత ఇష్టకరమైనవి అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం కదండి, మన ఇంట్లో కూడా మన లక్ష్మీదేవి పటం ఉంటే అందులో తప్పనిసరిగా ఏనుగు బొమ్మలు ఉంటాయన్నమాట. ఏనుగంత బలం రావటానికి, ఇల్లు ఐశ్వర్యంతో అంటే నిండిపోవటానికి, మన ఇల్లు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉండటానికి ఏనుగు బొమ్మలు అంటే మనకు సహకరిస్తాయి. అలానే కాకుండా ఏనుగు బొమ్మలు ఉపయోగపడతాయని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏనుగు బొమ్మల్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి, మీకు మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారు. సంపాదన అనేది కూడా పెరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏనుగు బొమ్మల్ని తప్పనిసరిగా తెచ్చుకోవాలి. ఇక రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక మనం చాలా మంది కూడా ఈ వస్తువు అంటే ఈ పరిహారం ఆచరిస్తామండి, పరిహారాన్ని మనం చేస్తాం. అయినప్పటికీ కూడా ఏంటంటే ప్రతినిత్యం చేయడం వల్ల అయితే ఇంకా మనకు మంచి మేలు జరుగుతుంది. రాగి చెంబు పరిహారం అండి. ఏంటంటే కనుక రాగి చెంబులో అంటే పుష్పాలను కుంకుమ, పసుపు, అలానే కాకుండా ఏంటంటే కనుక అక్షంతలు, గంధము, అలాగే పచ్చకర్పూరం పొడి, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఎర్రటి పుష్పాలను వేసేసి గుమ్మం దగ్గర మనము కుడివైపున మనం గుమ్మం పక్కకు అంటే తలుపు పక్కకు పెట్టుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మనకు ఐశ్వర్యం అమాంతం పెరగటానికి అవకాశం ఉంటుంది. అలాగే వచ్చేసి రాగి చెంబు పరిహారం కాబట్టి రాబడి విపరీతంగా పెరుగుతుంది. ధన రాబడి ఎన్నడూ చూడని విధంగా మనం చూసుకోగలుగుతాం. కాబట్టి ఏంటంటే ప్రతి నిత్యం కూడా పెడుతూ ఉండండి. అలానే కాకుండా ఏంటంటే ప్రతిరోజు ఈ నీటిని మారుస్తూ ఉండండి, మళ్ళీ కొత్త నీటిని పోసి పెడుతూ ఉండండి. కొంతమంది శుక్రవారాలు మాత్రమే పెట్టుకుంటారు, కొంతమంది ప్రతినిత్యం గుమ్మం దగ్గర ఏంటంటే గనక తలుపు పక్కన అంటే గుమ్మం దగ్గర డోర్ పక్కన ఏంటంటే కుడివైపున ఎప్పుడు కూడా రాగి చెంబుల నీళ్లను పోసి పుష్పాన్ని వేసి పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఆ తల్లి మన ఇంటికి వస్తుందని, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. ఇలా మీరు ప్రతినిత్యం చేయకపోయినా ఈ varalakshmi vratham రోజు మాత్రం ఖచ్చితంగా ఉదయం పెట్టుకొని రాత్రంతా కూడా ఉంచండి. అలా కనుక ఉంచినట్టయితే చాలా మంచిదనమాట. నీళ్లు నారాయణుడిగా చెప్పబడతాయి కాబట్టి ఆ నారాయణుడి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. నీళ్లు పంచభూతాల్లో ఒకటి కాబట్టి నీళ్లకు అత్యంత శక్తి ఉంటుంది. అలానే కాకుండా రాగి చెంబు అంటే కూడా ఏంటంటే చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇలా రాగి చెంబు నీళ్లతో పరిహారం చేస్తే తప్పకుండా మనకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మూడో వస్తువు అండి. ఈ వస్తువు ఏంటంటే గనక స్వస్తిక్ గుర్తు. ఈ స్వస్తిక్ గుర్తు అనేది అమ్మవారికి చాలా చాలా ఇష్టం అనమాట. స్వస్తిక్ గుర్తు ఏంటంటే గనక మన తలుపులపై మనం తప్పనిసరిగా ఈ varalakshmi vratham రోజున వేసుకోవాలి. ఈ స్వస్తిక్ గుర్తు మీ ఇంటి తలుపులపై ఉంటే మాత్రం మీ పంట పండినట్టే అని చెప్పొచ్చు. మీ సుడి తిరిగిపోతుంది. భర్త సంపాదన చాలి చాలక ఉండి మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. భర్త సంపాదన అస్సలు కూడా పెరగటం లేదు, మా భర్త చాలా తక్కువగా సంపాదిస్తాడండి, ఎందుకు మాకు ఇలా జరుగుతుందో తెలియదు, మేమైతే నోములు, వ్రతాలు, పూజలు అన్ని ప్రతి ఒక్కటి చేసుకుంటూ ఉంటాం, పూజ కార్యక్రమాలు, కానీ మా సంపాదన మాత్రం మాకైతే అసలు పెరగటం లేదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి స్త్రీలు ఏంటంటే కనుక చక్కగండి గుర్తుపెట్టుకోండి, ప్రతి శుక్రవారం కూడా మనము అంటే తలుపులపై స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. అలానే కాకుండా పూజ గదిలో కూడా ఏంటంటే ముందు ఒక స్వస్తిక్ గుర్తు, ఆ తర్వాత మధ్యలో ఓం గుర్తు, ఆ తర్వాత మళ్ళీ స్వస్తిక్ గుర్తు, ఇలా కనుక వేసుకున్నట్టయితే మనకు తప్పకుండా మంచి జరుగుతుంది, మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక సంపాదన పెరగటానికి, సంపాదించిన ధనం మన దగ్గర ఉండటానికి, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవిని మనం కరెన్సీగా భావిస్తాం. కావున అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మనకు అంటే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకురావాలంటే ఖచ్చితంగా ఈ నియమాలను తప్పకుండా ఆచరించండి. ఈ మూడు వస్తువులకు అత్యంత శక్తి ఉంటుంది. చాలా చాలా పవిత్రమైనవి, చాలా శక్తితో కూడుకుని ఉండే వస్తువులు కాబట్టి ఈ మూడు వస్తువులు కనుక మనం గుమ్మం దగ్గర పెట్టుకుంటే మనకు మంచి జరుగుతుంది. మీరు ప్రతినిత్యం పెట్టకపోయినా పర్వాలేదు, ఈ varalakshmi vratham రోజు మాత్రం ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఈ మూడు వస్తువులను పెట్టండి. అలా పెడితే లక్ష్మీదేవి తప్పనిసరిగా మీ ఇంటికి రావడం, ఇంట్లో తిష్ట వేయటం, మీకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వడం, మీ సంపాదన పెంచడం, మీరు పట్టిందల్లా బంగారంలాగా చెయ్యటం, అలానే వచ్చేసి అద్భుతమైన ఫలితాలను కూడా మీకు చూపించడం, ఇవన్నీ కూడా జరుగుతాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, చక్కగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక రండి, హిందూ సాంప్రదాయాల ప్రకారం ఏంటంటే గుమ్మానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం. గుమ్మం లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం. అలానే కాకుండా అమ్మవారి స్వరూపంగా భావించుకుంటూ ఉంటాం. అందుకే గుమ్మం పూజ చేస్తూ ఉంటాం. చాలామంది కూడా గడప పూజని ఆచరిస్తూ ఉంటారు. గడపకు చక్కగా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి చక్కగా ముగ్గును పెట్టి ఆ తర్వాత పుష్పాలను కూడా మనం పెట్టుకుంటూ ఉంటాము. ఎందుకంటే గడప ఎంత చక్కగా ఉంటుందో అలా లక్ష్మీదేవి మన గుమ్మం నుంచి అడుగు పెడుతుంది. మన గుమ్మం ఏంటంటే కనుక చెడుని కూడా ఆకర్షిస్తుంది, మంచిని కూడా ఆకర్షిస్తుంది. మంచిని మాత్రమే ఆకర్షించాలంటే ఇలాంటి వస్తువులను మనం తప్పకుండా పెట్టుకోవాలి. అదే చెడుని ఆకర్షించాలంటే ఇలాంటి వస్తువులు పెట్టకపోతే చెడే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ వస్తువులను తప్పకుండా పెట్టుకోండి. పెట్టేసుకొని చక్కగా ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, గుమ్మం దగ్గర పెట్టకూడని వస్తువుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ వస్తువులు పెడితే ఇంటికి పరమ దరిద్రం. అలానే కాకుండా ఇంట్లో పైసా మిగలదు, లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, మన సంపదను తరిగిస్తూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా మొదటి ఏంటంటే కనుకనండి చెప్పులు. మనము గుమ్మం దగ్గర ఎలా పడితే అలా చెప్పులు వదులుతూ ఉంటాం. కొంతమంది అయితే తొందర తొందరలో వచ్చేసి గుమ్మం మీదనే చెప్పులు వదులుతూ ఉంటారు కదా, అలా చేయకండి. అది మహాపాపం అండి. అది దరిద్రానికి దారి తీస్తుంది. ఇంట్లోకి కోరి కష్టాలను మనమే తెచ్చుకున్న వారం అవుతాం. మన కష్టాలకు తోడు ఏంటంటే కనుక దరిద్ర బాధలన్నీ కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. చెప్పులు అనేవి ఏంటంటే గుమ్మం బయటే ఉండాలి, అంటే గుమ్మం దగ్గర ఉండకూడదు, గుమ్మానికి బయటే ఉండాలి అని మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు. చెప్పులు కేవలం ఏంటంటే కనుకనండి చెడుని తీసేసి మనకు అంటే చెడు అనేది రాకుండా ఉండటానికి మనం చెప్పులు వేసుకొని తిరుగుతూ ఉంటాం. అంటే ఉట్టికాళ్ళతో తిరగకూడదు, చెప్పులు వేసుకొని తిరగాలని మన పెద్దవారు చెప్తారు. కానీ అవే చెప్పులు గుమ్మం బయటే ఇడవాలి, కానీ గుమ్మం దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వకూడదు అని చెబుతూ ఉంటారు. చాలామంది కూడా దెబ్బ దెబ్బ వచ్చేసి అంటే తొందర తొందరలో వచ్చేసి గుమ్మం మీద ఆ చెప్పులను వదిలేయటం, గుమ్మం ముందే కొంతమంది అయితే ఇంట్లో కూడా వేసుకొని పోతూ ఉంటారు. అలా చెయ్యకండి. అలా చేస్తే చాలా వరకు కూడా ఇబ్బందులు ఎదురవుతాయండి, కష్టాలు చాలా వస్తూ ఉంటాయన్నమాట. ఇబ్బందుల పాలైపోయి మీకైతే చాలా ఇబ్బందితో పాటు ఏంటంటే సంపాదన తరిగిపోతుందన్నమాట. కాబట్టి గుమ్మం దగ్గర చెప్పులను మాత్రం అసలు ఎప్పుడు వదలకండి, కొంచెం గుమ్మానికి దూరంగా వదులుకోండి. అలా వదులుకుంటే మనకేంటంటే గనక మంచి ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొక వస్తువు ఏంటంటే గనకనండి డస్ట్బిన్. డస్ట్బిన్ చాలా మంది కూడా ఏంటంటే గుమ్మం ముందు పెట్టుకుంటారు, లేకంటే తలుపు దగ్గర పెట్టుకుంటారు. అలా చేయకండి. గుమ్మం దగ్గర చెత్తను అసలు పెట్టకూడదనమాట. చెత్త అంటే మనం అంతా కూడా అంటే తిని పారేసింది, అలానే కాకుండా ఎంగిలిది అంతా కూడా ఏంటంటే ఆ డస్ట్బిన్లో ఉంటూ ఉంటుంది. మన అంటూ ముట్టు కూడా ఆడవాళ్ళది అందులో డస్ట్బిన్లో మనం పడేస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే డస్ట్బిన్లో ఇలాంటి అంటే వస్తువులు ఉంటాయి. అవి చాలా వరకు కూడా ఏంటంటే దరిద్రాలకు దారి తీసే వస్తువులు. కాబట్టి గుమ్మం దగ్గర ఏంటంటే కనుక మనము చెత్త డబ్బను అస్సలు పెట్టుకోకూడదు. అదేనండి డస్ట్బిన్. చాలా మంది కవర్లో వేసేసి గుమ్మం దగ్గరే ఉంచుతూ ఉంటారు. తర్వాత పడేసుకుందాంలే, తర్వాత అంటే వెయ్యొచ్చులే, తర్వాత తీసుకెళ్ళొచ్చులే అని పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా చెయ్యకండి. అలా చేస్తే మీకే ఇబ్బందులు వస్తూ ఉంటాయన్నమాట. మీ యొక్క సంపాదన అనేది తగ్గిపోతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అనమాట. మీకు అనేక రకాల కష్టాలను కూడా ఆ అమ్మవారు అంటే ఇస్తుందని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి గుమ్మం దగ్గర అసలు చెత్తని పెట్టకూడదండి. ఆ చెత్త వల్ల ఏమవుతుందంటే కనుక మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తాయి. వాటి వల్ల క్రిమి కీటకాలు కూడా వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా మనకు బాధలు, అలానే తీరని కష్టాలు ఇలాంటివన్నీ కూడా వస్తాయి. చాలా మంది అనుకుంటూ ఉంటారు మేమేం చేయకపోయినా కానీ మాకైతే దరిద్రాలు పట్టుకొని పీడించి మమ్మల్ని అయితే అతలాకుతలం చేస్తున్నాయని. అతలాకుతలం చేసేటివి ఆ దరిద్రాలు వీటి ద్వారానే అనమాట. వీటి ద్వారానే దరిద్రాలు ప్రవేశించి మన జీవితాన్నంతా కూడా కిందికి మీదికి చేసేస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే డస్ట్బిన్ కావచ్చు, చెత్తని కావచ్చు, గుమ్మం దగ్గర అస్సలు కూడా పెట్టకండి, దూరంగా పెట్టుకోండి. గుమ్మానికి కొంచెం దూరంగా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి చీపురు. చీపురు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదండి. చీపురు అనేది ఏంటంటే మనము లక్ష్మీదేవి రూపంగా భావించినప్పటికీ కూడా చీపురు గుమ్మం దగ్గర పెట్టకూడదనమాట. చీపురు గుమ్మం అంటే దగ్గర పెట్టుకుంటే మనకి ఇబ్బంది కలుగుతుంది. అదే చీపురు ఏంటంటే కనుక మీ ఇంట్లో డోరు పక్కన అంటే గోడ ఉంటుంది కదండి, కుడివైపున గోడకు ఈ చీపురుని నిటారుగా నిలబెడితే మాత్రం ఖచ్చితంగా మీకు మంచి ఫలితం వస్తుంది. కానీ గుమ్మం దగ్గర పెట్టుకుంటే మాత్రం ఫలితాలు అయితే ఎలాంటివి రావు, ఫలితం శూన్యమని చెప్పొచ్చు. కాబట్టి గుమ్మం దగ్గర చీపురుని మాత్రం అస్సలు పెట్టకండి. అలా పెడితే జీవితంలో తీరని కష్టాలతో పాటు మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తాయి. అదే గుమ్మం పక్కన డోర్ పక్కన ఆ చీపురు నించోబెడితే ఏంటంటే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవని కూడా మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు. రాత్రి సమయాలలో మనం పడుకునేటప్పుడు గుమ్మం దగ్గర చాలా మంది కూడా చీపురుని వేసి పడుకుంటారు. అది చాలా మంచిదండి. ఎందుకంటే ఆ చీపురు వల్ల ఏంటంటే కనుక చెడు జరగదని, చెడు మన ఇంట్లోకి ప్రవేశించదని, చెడు అనేది రాకుండా అడ్డుకట్ట వేయటానికి చీపురు ఉపయోగపడుతుందని నమ్ముతూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఏంటంటే మన పల్లెల్లో మన అమ్మలు కావచ్చు, కొంతమంది పట్టణాలలో కూడా ఆచరిస్తూ ఉంటారు. చీపురుని ఖచ్చితంగా గుమ్మం దగ్గర పెట్టి పడుకునే అలవాటు ఉంటుంది. కానీ గుమ్మానికి కానిచ్చి మాత్రం పెట్టకండి, గుమ్మానికి కొంచెం దూరంగా పెట్టేసి పడుకోండి. అలా మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. రాత్రి సమయాలలోనే చీపురుని గుమ్మానికి కొంచెం దూరంగా పెట్టండి. కానీ ఉదయం సమయాలలో మాత్రం అంటే చీపురుని అస్సలు పెట్టకండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి చాలా మంది చేసే అతి పెద్ద తప్పులు ఇప్పుడు మనం తెలుసుకుందాము. గుమ్మం ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి రూపం కాబట్టి చాలా మంది మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, మనం ఇంట్లో నించుంటాం, వాళ్ళు గుమ్మం బయట నించుంటారు. గుమ్మం పై నుంచి మనకు డబ్బు ఇవ్వటం, పాలు తీసుకోవటం, అలానే కాకుండా ఏదైనా వస్తువులు తీసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి ఎప్పుడు చేయకండి. అదేంటంటే కనుక చాలా వరకు కూడండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పేవన్నీ కూడా ఏంటంటే మీకు కష్టాలు పాలు చేయటానికి, కష్టాల పాలు అవ్వటానికి, కష్టాలు కొని తెచ్చుకోవటానికి, కష్టాల బారిన మీరు పడటానికి ఈ ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు మనం చెప్పే ఈ యొక్క పరిహారాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మీరు చేసే తప్పులని కూడా మనం ఒక రకంగా చెప్పుకోవచ్చు.
చాలా మంది కూడా ఏం చేస్తారంటే కనుకండి గుమ్మం యువతల అవతల ఉండి తీసుకుంటూ ఉంటారు. అలా చేయకూడదు. వారినైనా సరే లోపలికి రమ్మనండి, మీరైనా సరే బయటికి రండి. అంతేకాని మీరు ఇటు నుంచోని వాళ్ళని అటు నుంచో పెట్టి ఇలాంటి పనులు మాత్రం చేయకండి. చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి మనకు తెలియకుండానే మనం కొన్ని పనులు చేస్తూ ఉంటాం. అవి మనం కావాలని చెయ్యం, కానీ అవి ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటాయి. అలా అయిపోయిన తర్వాత మనం బాధపడిపోతూ ఉంటాం. అయ్యో మేము ఈ పని ఎప్పుడు చెయ్యొద్దు అనుకున్నాం కానీ చేసేసామే అని అనుకుంటూ ఉంటాం కదా. ఆ పనులు ఏంటంటే కనుకండి గుమ్మం మీద అంటే కూర్చోవటం. చాలామంది కూడా గుమ్మం మీద కూర్చొని పేర్లు చూస్తూ ఉంటారు. కొంతమంది గుమ్మం మీద కూర్చొని జడ వేసుకుంటూ ఉంటారు. అలా చెయ్యకండి. గుమ్మం అమ్మవారి స్వరూపం కాబట్టి గుమ్మం మీద కూర్చుంటే మనకు అంటే ఆడవాళ్లకు ముఖ్యంగా అనేక ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే గుమ్మం పై నించోవటం, గుమ్మాన్ని ఎక్కి అంటే తొక్కటం ఇలాంటివి చేయకూడదు. కొంతమంది మన పెద్దవారు ఏంటంటే గుమ్మానికి కాలు తాకితే మొక్కుతూ ఉంటారు. ఎందుకంటే కనుక గుమ్మం లక్ష్మీదేవి యొక్క రూపం అన్నమాట. కాబట్టి గుమ్మానికి మనం పూజలు చేస్తాం కాబట్టి గుమ్మానికి కాలు తాకితే మొక్కుతూ ఉంటారు. మనం మొక్కకపోయినా పర్వాలేదండి, కాలు మాత్రం తగిలించకూడదు, ఎక్కి నించోకూడదు, గుమ్మంపై అంటే తలపెట్టి పడుకోకూడదు. అలానే కాకుండా ఏంటంటే గుమ్మం దగ్గర ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ముఖ్యంగా ఈ varalakshmi vratham రోజున ఈ వస్తువులను పెట్టేసి ఈ వస్తువులను పెట్టకుండా గనక మీరు గుమ్మానికి పూజ చేస్తే మాత్రం ఆ లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంటికి వచ్చి మీ సంపాదనను అమాంతం పెంచేస్తుంది. మీకు ఎనలేని అదృష్టాన్ని కూడా ప్రసాదిస్తుందన్నమాట. అలాగే మీకు మంచి శుభ ఫలితాలను కూడా ఇస్తుందని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే వచ్చేసి ఏంటంటే గుమ్మం దగ్గర ఇలాంటి నియమాలను ఆచరించిన స్త్రీ ఎప్పుడు కూడండి చక్కగా అంటే వారి భర్త సంపాదన ఎప్పుడు కూడా నిరంతరం పెరుగుతూ ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే అనేక రకాల ఇబ్బందులను తొలగించుకోండి, తిరుగుండదు.